యేసుక్రీస్తు ప్రభువారు ఏమన్నారు? మొదటి సిలువలో పలికినటువంటి మొదటి మాట ఏంటి? ఆయన సిలువ వేస్తున్నప్పుడు, ఆయన మొహమే ఉమ్ములేసినప్పుడు, వాళ్ళ తలలో ముళ్ళ కంచెలు దించినప్పుడు, చేతుల్లో శీలలు దించారు, వాళ్ళు హేళన చేశారు. నువ్వు యూదుల రాజు అయితే నువ్వు రక్షించుకో, నువ్వు అందరినీ రక్షిస్తావు కానీ నువ్వు రక్షించుకోలేవా అని హేళన చేసి దూషించి ఆయన పిడిగుద్దులు గుత్తి ఎండలో ఈడ్చుకెళ్ళి సిలువను మోసి ఆయన సిలువ ఆ యొక్క ఎండలో మండుటెండలో ఎంతో బరువైనటువంటి ఆ యొక్క సిలువను మోయించి, ఆయన సిలువను ఆయనతోటే మోయించి ఆరు వందల కిలోమీటర్లు మోయించారంట. అలాంటి శ్రమలు పెట్టినటువంటి వారిని ఆయన ఏమన్నాడు? తండ్రి, వీరు ఏమి చేస్తున్నారో వీరికి తెలియదు, వీరిని క్షమించు అన్నాడు. అంటే ఎంత దయ, ఎంత కరుణ, ఎంత ప్రేమ చూపించాడు తండ్రి యేసయ్య మనకి. కాబట్టి అలాంటి ప్రేమామయుడు మనం.